Hi friends, good morning. నేనైతే ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను. కొంచెం పసుపు, ఇది ములగాకు కరివేపాకు పొడి కొంచెం అయితే వేసుకున్నాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. టమాటా అయితే గ్రేవీ చేసుకున్నాను. ములక్కాయ ముక్కలు అయితే ముందు కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. ములక్కాయ ముక్కలు నీళ్ళలో వేసుకోవటం వల్ల చక్కగా నీరు పోయి ముక్కకి ఉప్పు కారం బాగా పట్టిద్ది. కరివేపాకును ములగాకు ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాము, అది వేసాను కొంచెం. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ములక్కాయ టమాటా కర్రీ. టమాటా ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల ఎక్కువ గ్రేవీ వస్తుంది. హెల్దీ అండ్ టేస్టీ కర్రీ కదా. కాసేపు మూత అయితే పెట్టేసుకున్నాం. కర్రీ అయితే ఒకసారి మూత తీసి చూసుకుందాం. ములక్కాయ హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గ్రేవీ కూడా వేసేసుకున్నాం. ఎమ్మి ఎమ్మి ములక్కాయ కూర తుక తుక ఉడుకుతుంది. హెల్దీ కర్రీ, ములక్కాయ gravy curry, super curry, yummy yummy curry ready అవుతుంది ఫ్రెండ్స్. జస్ట్ కారం వేసుకున్నాం. కర్రీ రెడీ అయిపోయింది. టూ స్పూన్స్ కారం వేసుకున్నాం. గ్రేవీ కర్రీ, ములక్కాయ టమాటా గ్రేవీ కర్రీ. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. Curry ready.